Hello all, welcome back to my channel. ఈరోజు నేను carrotfry ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా క్యారెట్స్ తీసుకోవాలి. తీసుకున్న క్యారెట్స్ని పీల్ తీసుకుని పెట్టుకోవాలి. పీల్ తీసుకున్న క్యారెట్స్ని వాష్ చేసుకుని ఉంచుకోవాలి. వాష్ చేసుకున్న క్యారెట్స్ని ఇలా స్లోగా తురుముకోవాలి. తురుముకున్న carrotfry చాలా బాగుంటుందండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా తురుముకోండి. తురుముకున్న క్యారెట్ అంతా ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ పోసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తురుముకున్న క్యారెట్ అంతా ఆ ప్యాన్లో వేయండి. ఒక 5 మినిట్స్ మగ్గనివ్వండి. ఆ తర్వాత సాల్ట్ యాడ్ చేయండి. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఒక 5-10 మినిట్స్ మగ్గనివ్వండి. ప్లేట్ వేసి మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉండండి. మనకి క్యారెట్ స్లోగా కలర్ చేంజ్ అవుతూ వస్తుంది. ఈలోపు మనం తాలింపుకు రెడీ చేసుకుందాం. తాలింపుకు కావాల్సిన పదార్థాలు ప్లేట్లో చూపించినవన్నీ తీసుకోండి. ఇలా తాలింపు రెడీ చేసుకుందాం. ఇలా తాలింపు దీంట్లో మిక్స్ చేసి ఒక 5 మినిట్స్ మగ్గనివ్వండి కర్రీ. 5 మినిట్స్ మగ్గనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో సింపుల్గా ఈజీగా carrotfry అయిపోతుంది. ఎంత ఇష్టం లేని వాళ్ళైనా ఇష్టంగా తింటారు. If you like this video, please like, share and subscribe. Please support me guys. Thank you for watching.